అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
సీరియల్ యాక్టర్ చంద్రకాంత్ మృతి పట్ల ఇప్పుడు ఇండస్ట్రీ మొత్తం కూడా తీవ్ర దిగ్భ్రాంతిలోకి మునిగిపోయింది. ఐదు రోజుల వ్యవధిలోనే ఇద్దరు కీలకమైనటువంటి ముఖ్యమైనటువంటి సీరియల్ ఆర్టిస్టులు మరణించడం పట్ల తీవ్రమైనటువంటి విషాద వాతావరణం అయితే నెలకొంది. పవిత్ర జయరాం ప్రమాదంలో మరణించినటువంటి తర్వాత తాజాగా చంద్రకాంత్ వ్యక్తి పవిత్ర చనిపోయినటువంటి విషయాన్ని జీర్ణించుకోలేక తీవ్ర డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఆ బాధను తట్టుకోలేక తను కూడా నిన్న రాత్రి సూసైడ్ చేసుకున్నటువంటి విషాదమైనటువంటి ఘటన ప్రస్తుతం తెలుగు టెలివిజన్లో తీవ్ర విషాదాన్ని నింపింది. సో దీనికి సంబంధించి పవిత్ర జయరాం మరణించినటువంటి ప్రమాదంలో మరణించినటువంటి తర్వాత ఈ ఐదు రోజు వ్యవధిలో చంద్రకాంత్ ఏం చేశారు, డిప్రెషన్లో ఉండి తను ఎవరెవరికి కాంటాక్ట్లో ఉన్నారు, చనిపోవడానికి కొంతకాలం వరకు కొంత గంట కొన్ని గంటల వరకు కూడా ఎవరితో కాంటాక్ట్ అయ్యారు, ఏం మాట్లాడారు అనేటువంటి విషయాలకు సంబంధించిన చర్చ ప్రస్తుతం కొనసాగుతుంది. అందులో భాగంగా తన మిత్రులకు, సన్నిహితులకు చాలామందికి తను మెసేజ్ చేశారు, కాల్ చేశారు, తను డిప్రెషన్లో ఉన్నాను, ఇక ఉండలేనటువంటి విషయాన్ని కూడా ప్రస్తావించారు. ఈ నేపథ్యంలో సీనియర్ నటి కరాటే కళ్యాణికి కూడా చంద్రకాంత్ తను మెసేజ్లు కానీ తన తన యొక్క అభిప్రాయాలను కూడా చెప్పడం జరిగింది. దానికి కళ్యాణి కూడా చంద్రకాంత్ ఉన్నటువంటి డిప్రెషన్ని తగ్గించడం కోసం ఆమె కూడా తన ప్రయత్నం చేసినట్టుగా చెప్తున్నారు. సో దీనికి సంబంధించి మనం మాట్లాడదాం, కరాటే కళ్యాణితోనే నేరుగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. అసలు చంద్రకాంత్ మృతి చెందడానికి కొన్ని గంటల ముందు వరకు కూడా కానీ దానికంటే ముందు రోజు కానీ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు, ఆయన చివరి మాటలుగా ఏం చెప్పారు, ఎందుకు ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చిందనేటువంటి విషయాన్ని కూడా మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. సో కళ్యాణ్ గారు, మీరు చెప్పండి, లాస్ట్ చంద్రకాంత్ తను లాస్ట్గా మెసేజ్ మీకు ఏం చేశారు, డిప్రెషన్లో ఉన్నప్పుడు తన యొక్క మాట్లాడినప్పుడు మీకేమనిపించింది?
తను డిప్రెషన్ బాగా పీక్ లో ఉన్నాడని అర్థమైందండి. అందుకే నేను చాలా సేపు మాట్లాడాను తనతో.
ఓకే
నేను చాలా డైవర్ట్ చేశాను అన్ని విషయాలు. మేము చాలా రోజులు వర్క్ వర్క్ చేసాము కలిసి.
ఓకే
సో సీరియల్లో నాకు అంటే నేను విలన్ అన్నమాట. అప్పుడు అబ్బాయి అసిస్టెంట్ గా ఉండే క్యారెక్టర్ చేసేవాడు.
ఏ సీరియల్లో చేశారండి మీరు?
సో మేము ఈ త్రినయని చేసేవాడిని. అంతకుముందు ముత్యాల ముగ్గు ఇట్లా కొన్ని సీరియల్స్ చేస్తున్నాను నేను.
ఓకే, ఇద్దరు కలిసి చేసినారు.
ఇతను కలిసి చేసామండి మేము. మాటే మంత్రం, ముత్యాల ముగ్గు ఏవో రెండు మూడు సీరియల్స్ చేసాం పేర్లు వదిలేస్తే.
ఓకే
మేము ఆ టైంలో కూడా నాకు అసిస్టెంట్ రోల్ అనమాట అబ్బాయికి. అలా చాలా రోజులు చేయడం వల్ల చాలా బాగా తెలుసు. తర్వాత నేను త్రినయని మానేశాను. మానేసిన తర్వాత తిను మాత్రం కంటిన్యూ అయ్యాడు.
ఓకే
మళ్ళీ తిను మానేశాను అన్నాడు. అయితే ఇట్లా జరిగిన వెంటనే నాకు ఫోన్ చేశాను నేను. వాళ్ళ దగ్గర నెంబర్ తీసుకున్నాను, నెంబర్ కూడా పోయింది నా దగ్గర.
ఓకే
సో నేను ఆ నెంబర్ తీసుకొని మాట్లాడా, ఎలా ఉన్నావు ఏంటి, కష్టం ఉన్నప్పుడు పలకరించాలని చేశానయ్యా, ఎలా ఉన్నావు ఏంటి, బాగానే ఉన్నావా ఏంటి, నువ్వేం డిప్రెషన్కి వెళ్ళకు, ఇలా ఆలోచించుకుని మాట్లాడాలనిపిస్తుంది అని చెప్తే కూడా లేదంటే నేను బతకను అని చెప్పి మెసేజ్ చేశాడు నాకు.
అంటే ఇప్పుడు పవిత్ర గారి యాక్సిడెంట్లో మరణించిన తర్వాతే మరలా మీరు కాంటాక్ట్లోకి వెళ్ళారు ఆయనకి?
ఆ! అంతే అంతే. అప్పుడే మాట్లాడితే నేను బతకనండి కష్టం, నా వల్ల కాదు ఆమె లేకుండా.
హ్మ్.
నా వల్ల కాదంటే అలా అనకూడదు, పిల్లలున్నారు వాళ్ళని చూసుకోవాలి. నువ్వు చచ్చిపోతే దానికి అదేనా పరిష్కారం.
హ్మ్.
ఇది చాలా తప్పు మాట్లాడుతున్నావు. నువ్వు క సెట్ అవుతావు మళ్ళీ అన్ని విధాలుగా.
హ్మ్.
నువ్వు ముందు హాస్పిటల్‌కెళ్ళు ట్రీట్మెంట్ తీసుకో అంటే నా మైండ్ బాలేదండి. నాకైతే ఈ మధ్య మధ్యలో ఏదో అయిపోతుంది తలకి.
హ్మ్.
నేనింకా ట్రీట్మెంట్ తీసుకోలేదు. సో, నేను చెప్పలేను. నేను ఉంటానని అనుకోవట్లేదు. మీరెవరికీ చెప్పకండి నేను ఇలా చెప్పానని అని పెట్టాడు మెసేజ్.
ఓకే. అంటే ఇప్పుడు తనకు ఒక కుటుంబం ఉంది, పిల్లలు కూడా ఉన్నారు.
ఆ! తప్పు
అయినా పవిత్రతో తను ఒక రిలేషన్లో ఉన్నారు. ఇది ఇండస్ట్రీలో అందరికీ తెలుసా అండి అంతకుముందే?
ఆ! అంటే పెళ్లయిందని తెలుసో లేదో నాకైతే తెలుసు. ఎందుకంటే నన్ను పెళ్ళికి పిలిచాడు. సేమ్ కమ్యూనిటీ మాది అబ్బాయిది.
ఓకే. ఓకే.
దానివల్ల మేము కొంచెం మాట్లాడుకునే వాళ్ళము చాలా విషయాలు.
హ్మ్.
సో, ఏంటంటే అబ్బాయి పెళ్ళికి నన్ను పిలిచాడు. నేను ఆ టైంలో వెళ్ళలేకపోయాను.
ఓకే. ఎవరు శిల్ప గారితోనైనా పెళ్ళికి?
ఆ! అవును. ఆ పెళ్లి మెయిన్ పెళ్లి ఫస్ట్ పెళ్లయినప్పుడు పిలిచాడు నన్ను.
ఓకే. హ్మ్.
నేను వెళ్ళలేదు. ఆహ్, అది తర్వాత నన్ను చాలా సార్లు అన్నాడు. మీరు మాకెందుకొస్తారండి? మా పెళ్ళిళ్ళకి మా ఇంటికెందుకొస్తారు? మీరు పెద్దోళ్ళు మీరు అని అట్లా అంటే, అలా అంటావేంటి? అలా అనకు బాబు. మాకలా ఏం లేదు. నాకు కుదరలేదు అంతే అంటే, సరే పిల్లల పెళ్ళికొస్తాలే అన్నట్టు నేను కామెడీ చేసేదాన్ని.
ఓకే.
ఆ! ఇద్దరు పిల్లలు అబ్బాయికి.
అవును.
మంచిగానే ఉండేవారు. తర్వాత ఈమెతో రిలేషన్ ఇదైనాక వాళ్ళతో బ్రేకప్ అయిపోయిందక్కడ.
హ్మ్.
ఆ! ఇప్పుడు మరి కలుసున్నారు ఏంటంటే తెలీదు. మొన్న కూడా చెప్పాడు ఏంటంటే, అంతా అప్పజెప్పేసి వచ్చేసానండి. వాళ్ళు బానే ఉంటారు. ఈ పాపేమో అమెరికా ఎళ్ళిపోతది.
హ్మ్.
నేను వీళ్ళని చూసుకోవాలి. నేను స్ట్రాంగ్‌గా ఉన్నాను అలా అన్నాడు. మళ్ళీ ఏమో నిమిషానికి ఒకలా అంటే ఒక నిమిషం నేను చచ్చిపోతానన్న మనిషి నేను బానే ఉంటానులెండి అనేవాడు.
హ్మ్.
సర్లే సెట్ అవుతాడు అనుకుని అంత సీరియస్ తీసుకోలేదు. తను చెప్పినా కూడా ఏముంది ఎవరైనా బాధలో ఉన్నప్పుడు అలాగే మాట్లాడతారులే అనుకున్నాను నేను.
అవును. హ్మ్.
ఆ! నేను నిన్న వైజాగ్ మొన్న ఈవినింగ్ లక్షవారం హ్మ్, అంటే వర్షం పడుతున్నప్పుడు బయలుదేరాను నేను.
హ్మ్.
అప్పుడు బయలుదేరి వచ్చినప్పుడు తను నాకు ఏంటంటే ఆహ్, మళ్ళీ నిన్నంతా నేను జర్నీలో ఉండి ఆ రోజు నైట్ మరి చేయలేదు.
హ్మ్.
జర్నీలో ఉండి ఎందుకులే అనేసి వచ్చిన తర్వాత నేను ఈవినింగ్ చేద్దాం అనుకున్నాను నేను.
హ్మ్.
ఎలా ఉన్నాడు ఏంటో నేను మాట్లాడలేదు మొన్న, ఒకసారి మాట్లాడదాం అని. నైట్ ఈ న్యూస్ వచ్చేసింది. నేను నైన్ నైన్ థర్టీకి చేద్దాం అనుకున్నాను, చేయలేకపోయాను.
హ్మ్.
టెన్ టెన్ ఓ క్లాక్ నాకు న్యూస్ వచ్చేసింది.
ఇప్పుడు వాట్సాప్లో కొన్ని చాట్స్ పెట్టారుగా, అవి మీతో చేసినాయేనండి చంద్రకాంత్ గారు?
నేనే మాట్లాడానండి అది.
ఓకే.
తను నాతో మూడు రోజుల నుంచి మాట్లాడాను నేను.
ఓకే.
తన్ని డిప్రెషన్ బాగా డీప్ గా ఉన్నాడని దాన్ని బయటికి తేవాలి అని నేను అన్ని విషయాలు మాట్లాడాను.
హ్మ్.
మీరు ఎందుకు ఈసారి ఎమ్మెల్యే చేయలేదని అడిగాడు. మీరు పొలిటికల్ గా వెళ్తారు అనుకున్న విషయాలు మంచి టైం కదా, మీరు ఎందుకు వచ్చేసారు అని. లేదు అయ్యా, ఇంకా టైం తీసుకోవాలి కొంచెం, ఇంకా చాలా అనుభవం రావాలి, చాలా తెలుసుకోవాలి, అంత తొందర ఎందుకని ఆ విషయాలు మాట్లాడావు.
హ్మ్.
తర్వాత వైజాగ్ లో వేరే ప్రాపర్టీ గురించి వేరే వాళ్ళ మామయ్య ఆ, ఆ విషయాలు మాట్లాడాడు.
ఓకే.
నేను వైజాగ్ వెళ్తున్నానంటే ఆ విషయాలు అవతల వ్యక్తి కూడా యాదవ్ అనమాట, మాకు తెలుసు అనమాట.
హ్మ్.
అవతల డాక్టర్ అది ఆ హాస్పిటల్ కూడా మా మా బావగారే కొన్నారు, నేను అది ఆప్షన్ లో మేము తీసుకున్నాము, అది వెళ్ళిపోయింది ఆప్షన్ కి, మేమే ఫండింగ్ చేసాము, నైన్ సిఆర్ మా మామయ్య చేశారు, మా బావ మామయ్య ఏదో చెప్పాడు. ఆ విషయం మాట్లాడాలంటే సరే అయితే వేరే డాక్టర్స్ చెప్తాంలే, ఇక్కడ మీరు కూడా తీసేస్తా ఉంటున్నారు కదంటే ఆల్రెడీ అయిపోయిందండి, నన్ను సిట్టింగ్ కూడా రమ్మన్నారు, నాకు హెల్త్ బాగాలేదు, నా ఆఫీస్ నేనే ఆపుకున్నాను, చేయలేదు అని చెప్పాడు. ఈ ఇష్యూ తర్వాత వెళ్ళలేదు నేను, లేకపోతే నేను వెళ్ళాల్సిన వైజాగ్ అంటే ఇక్కడ ఏమైనా అవసరం అయితే చెప్పలే, మన వాళ్ళతో చెప్తాము అని చెప్పా.
ఓకే ఓకే
నేను వైజాగ్ వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత కలుస్తానని చెప్పా. ఈలోగా ఈ వార్త వింటానని అనుకోలేదు అసలు. ఇంత అంటే మరీ తగ్గుతుందిలే బయటకు వస్తారు అనుకుని ఎంతో ప్రయత్నం చేసాం. ఒక మనిషి కష్టాలు ఉన్నాడని ఫోన్లే బయట ఎవరికో చేస్తాం తెలిసిన వ్యక్తి కదా అని ఏదో అబ్బాయి కొంచెం మాట్లాడేలాగా అనమాట.
అవును. కళ్యాణ్ గారు ఒకటి అంటే ఈయనకు కుటుంబం ఉంది, పిల్లలు ఉన్నారు, ఇన్ని బాధ్యతలు ఉన్నాక కూడా పవిత్ర అనేటువంటి ఒక ఆమె కోసం, ప్రేమ కోసం ఇంత ఇంత తీవ్రమైనటువంటి నిర్ణయం తీసుకునేటువంటి అంత సెన్సిటివ్ పర్సన్ ఆయన.
ఈ
మీకు ఆ గతంలో పరిచయం ఉంది కాబట్టి ఆయన మనస్తత్వం గురించి మనం మాట్లాడుకో అంత సెన్సిటివ్గా ఉన్నటువంటి వ్యక్తి.
రఫ్గా కనిపిస్తాడు కానీ సాఫ్టే ఉంటాడండి అబ్బాయి. ఏదో ఎవరితో గొడవలు పడ్డారు బాగానే ఉంటాడు మనిషి కూడా, చాలా ఇదిగా ఉంటాడు. క్యారెక్టర్ కూడా అంటే డెడికేషన్ తో చేస్తాడు, చిన్నదైనా సరే చాలా మంచిగానే చేసేవాడు క్యారెక్టర్, మంచిగా ఉండేవాడు అసలు, బాగానే సెన్సిటివే.
ఓకే.
కానీ మొన్న అయితే మాత్రం నాతో ఏమన్నాడంటే ఈ ట్రోల్స్ బాగా ఇంపాక్ట్ అండి, చాలా ఇబ్బందిగా ఉన్నాయి ట్రోల్స్ అనేవి, చాలా మంది నీచంగా రాస్తున్నారండి అని చెప్పేసి చెప్పాడు. ఏమంటే ఆవిడ నేనే చంపాను అంటారు, నాకే దెబ్బ తగిలింది, నేనే ఉంటే నాకు ఇలా రాస్తున్నారు అని చెప్పేసి నాకు బాధ నేను అన్నాను. కొంచెం బాగా డిప్రెస్ అయ్యాడు. ఆమె లేకపోవడం అంటే ప్రేమ అనేది ఎప్పుడు ఎలా ఉంటుంది, ఆ అమ్మాయి కోసం అబ్బాయికి ఏముంటుంది మనం ఎలా చెప్తామండి, మనం ఏం చెప్తాం, మనకు మనం ఏం చెప్పలేం కదా. ప్రతి అమ్మాయికి నచ్చింది, వాళ్ళు ఏదో ఇదయ్యారు, ఆ అబ్బాయికి నచ్చలేదు, డైవర్స్ తీసుకున్నాడా లేదా వేరే అంటే మేము డైవర్స్ తీసేసుకున్నాము, ఇద్దరు పెళ్లి కూడా అయిపోయి ఇంకా అనౌన్స్ చేద్దాం అనుకున్నాము, ఇంకా బయట చెప్పలేదు, కానీ మేము క్లియర్ గానే అందరికీ చెప్తున్నాము అని చెప్పారు. ఆమె చెప్పారు,
ఇప్పుడు అఫీషియల్గా వీళ్ళిద్దరికి పెళ్ళైందా అండి కళ్యాణ్ గారు? ఈ పవిత్రకును చంద్ర
అయింది అయిందని చెప్పాడు నాకు, నాకు చేసుకున్నానని చెప్పాడు.
అయిందని చెప్పారు.
మరి నాతోనైతే చెప్పాడు చేసుకున్నావు అంటే చెప్పాడు.
ఓకే.
అడిగాను పెళ్లి చేసుకున్నారా లేకపోతే లివినాడంటే నేను నేను చేసుకున్నానంటే చెప్పాడు. ఆమె కూడా చెప్పింది నాకు మా హస్బెండ్ చందు అని. ఎందుకంటే మొన్న ఈ మధ్య తెలుగులో ఒక ఒక షోకి మేము కలిసి చేసాం అన్నమాట, ఒక సాంగ్ లో పర్ఫార్మెన్స్ చేసాం ఆవిడ నేను.
అచ్చా అచ్చా
ఆ టైంలో పవిత్ర నేను డాన్స్ చేస్తున్నప్పుడు స్టేజ్ మీద మాట్లాడేటప్పుడు మా ఇద్దరం ఒక క్యారవాన్ లో కూర్చొని మాట్లాడుతున్నప్పుడు ఆమె నేను మాట్లాడేటప్పుడు చెప్పింది చేసుకుని చేసుకున్నాను
అచ్చా, తను కూడా చెప్పింది పెళ్లి చేసుకున్నానని.
నాకు చెప్పింది. తను నాకు చెప్పింది చెప్పి మా హస్బెండ్ చందు అంటే అవునా ఏ చందు అంటే మీతో కలిసి చేశాడు కదా చందు అంటే ఓ అవునా నాకు తెలియదమ్మా అన్నాను.
ఓకే.
అప్పుడు దాకా నాకు తెలియదు ఈ విషయం.
అచ్చా, రైట్, thank you అండి కళ్యాణ్ గారు.
సో మొత్తానికి అది చంద్రకాంత్ అదేవిధంగా పవిత్ర వారు మ్యారేజ్ చేసుకున్నట్టుగానే చెప్తున్నారు. కళ్యాణ్ గారికి అంతకుముందు కలిసినప్పుడు సందర్భంలో చేసుకున్నట్టుగా చెప్తున్నారు. సో ఆ యొక్క బాధ నుంచి, పవిత్ర లేదైనటువంటి ఒక బాధ నుంచి ఆయన ఇలాంటి తీవ్రమైనటువంటి నిర్ణయం తీసుకున్నట్టుగా చెప్తున్నారు. కళ్యాణ్ గారితో లాస్ట్లో కొద్ది రోజుల ముందు కాంటాక్ట్లోకి వచ్చినా ఆయన డిప్రెషన్లో ఉన్నారని చెప్తున్నప్పుడు సందర్భంలో ఆమె ఎంత ధైర్యం చెప్పినా కూడా మిగతా వారి సన్నిహితులు కూడా అలాంటి చెయ్యకు, నీకు ఒక పిల్లలు ఉన్నారు, భార్య ఉంది, కుటుంబం ఉంది అనేటువంటి విషయాలన్నింటినీ కూడా మెన్షన్ చేసినా కూడా చంద్రకాంత్ ఈరోజు అలాంటి నిర్ణయం తీసుకొని ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనా కూడా తాజాగా ఆయన లాస్ట్ డిప్రెషన్లో ఉన్న కొద్ది రోజుల పాటు మాట్లాడినటువంటి విషయాలు, ఆ మాట్లాడినటువంటి వ్యక్తుల నుంచి చెప్తున్నటువంటి అంశాలు అయితే ప్రస్తుతం కొంత చర్చనీయాంశంగా మారుతున్నాయి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.